బాబాయ్ నేను భద్రాచలంలో చిన్న పిల్లలకి సామాన్లు అయితే తీసుకోవడానికి వచ్చాను. నేను మా బాబాయ్ ఏమేమి తీసుకున్నామో చూపిస్తా. కౌంటర్ దగ్గర సామాన్లు అయితే కొన్ని తీసుకున్నాం. ఏమేమి తీసుకున్నాం బాబాయ్? కౌంటర్ దగ్గర ఉన్నాం.
ఇక పసుపు, కారం, ఒక లైఫ్ సబ్బు, లైఫ్ బాయ్ సబ్బులు ఒక ఐదు,
ఓకే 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 పిల్లల కోసమని.
బట్టల సబ్బు ఒక ఐదు, ఆయిల్ డబ్బా ఐదు లీటర్ ఒకటి, చాక్లెట్లు ఒక ప్యాకెటు, అంతే.
ఓకే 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 ఇన్ని అయితే ఇక్కడ తీసుకోవడం జరిగింది. రైస్ అయితే మన సర్కిల్లో తీసుకుంటాం, మా సర్కిల్లో రైస్ అయితే తీసుకోవడానికి వచ్చాం లక్ష్మీపురం, మాకు తెలిసిన అంకుల్ కొట్లో. ఏమేమి తీసుకున్నామో చూపిస్తాం. ఇది ఒకటే ఒక బస్తా వచ్చేసి యాభై కిలోలు. ఇది మనోళ్ళకి అనేసి తీసుకున్నాను. మా వాళ్ళకి చీకట్లు కూడా కష్టపడుతున్నాను నేను మా ఊరి వాళ్ళకి. అలాగే ఇవి అయితే చిన్న పిల్లలకి ఉపయోగపడతాయి అనేసి కూరగాయల సామాన్లు అయితే తీసుకున్నాను. కొన్ని రోజులకి అయితే వస్తాయి. ఇది ఒక బస్తా మొత్తం టోటల్ కలిపేసి ఒక కింట ఈ కొట్లో అయితే తీసుకున్నాము, మా విలేజ్ పక్కన. అయితే రీసెంట్గా ఒక చిన్న పిల్లల వీడియో పెట్టడం జరిగింది కదా, దానికి చాలా మంది రెస్పాన్స్ అయ్యారు. అలాగే తోసినంత హెల్ప్ చేయడం అయితే జరిగింది. మీరు చేసిన హెల్ప్ అయితే మేము ఈ సామాన్లు అన్నీ తీసుకున్నాం. ఈ సామాన్లు అయితే ఆ చిన్న పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే చాలా మంది మేము కూడా వచ్చి హెల్ప్ చేస్తాం తమ్ముడు అనేసి చాలా మంది అన్నారు. అలాగే నేను కొన్ని సామాన్లు అలాగే మీరు చేసే హెల్ప్ ఒకేసారి చేద్దాం, కొంచెం పెద్ద హెల్ప్ అవుతుంది వాళ్ళకి అనేసి నేను చాలా మందికి చెప్పడం జరిగింది. అలాగే వచ్చారు కూడా, వాళ్ళతో మాట్లాడి చూద్దాం. అక్క
హాయ్, నా పేరు నా పేరు రమ్య.
మామూలుగా మాట్లాడు.
మీరు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి కంపల్సరీ హెల్ప్ చేయాలి. ఆ, ఈ బాబు వీడియో చూసి నేను వచ్చాను. నాలాగే ఇంకా మిగతా వాళ్ళు కూడా రావాలని నేను కోరుకుంటున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
అలాగే మా రీల్స్ చేసే వాళ్ళు, మా టీం వాళ్ళందరూ కూడా నన్ను వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మా తెలిసిన అన్న జేఎస్ఆర్ అనేసి హెల్ప్ చేస్తాడు. మాట్లాడాను నువ్వు.
ఫ్రెండ్స్ సంజయ్ అయితే రీసెంట్గా వీడియో పెట్టిండుగా, దాన్ని పనిచేసి మేమైతే రావడం జరిగింది. ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వస్తే ఇప్పుడు ఆ విలేజ్కి వెళ్ళాలన్నా కానీ వాగు దాటుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్ళాలని చాలా విలేజ్లో కిటికీల పరిస్థితి ఉంది. ఓకే ఫ్రెండ్స్, మిగతా వీడియో అక్కడ వెళ్ళినాక వాళ్ళ పిల్లల పరిస్థితి ఎట్లుందో అదంతా మేము మీకైతే చూపించడం జరుగుతుంది. మీరు కూడా ఇంకెవరైనా ఉంటే ముందుకు రండి ఫ్రెండ్స్.
ఈ సామాన్లు వాళ్ళకి ఎలా అందిస్తాం అనేది వీడియోలో చూపిస్తాం.
ఏ, ఏ, ఆగు, ఆగు, నీకు ఈత రాదు
ఇట్రా నేను తీసుకెళ్తాను.
దారే నేను తీసుకెళ్తా.
బాబు.
ఈ వాగు దాటితే గనక మా విలేజ్ రాదు.
దా నేను ఎత్తుకుంటుందా.
అందరు దిగిన తోపిస్తా.
కొత్త చెప్పులా
నేను కింద
కింద నడవద్దు, మునిగిపోతా మునిగిపోతా.
నేను మునిగిపోను మునిగిపోను ప్లీజ్.
చేపలు దొరుకుతున్నాయా? రే చేపలు దొరుకుతున్నాయా?
అది చేప కాదు.
అయిపోయిన తర్వాతకి అయితే అదైతే ఊరు దాటిపోయాం గాయస్.
చెప్పు.
ఇదిగో అదైతే ఇది దాటిపోయాం గాయస్.
Hi friends.
ఇంకటి మేమైతే బాగా
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా సంజు వాళ్ళ పరిస్థితి అయితే ఎట్లున్నది. మీరు అందరు కొద్దిగా ముందుకు వచ్చి సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్ సంజుకైతే.
అవును,
Hi guys.
Hi guys.
సామాన్లు అందరు క్లోజప్ చూపి.
Okay okay. మనమైతే ఇప్పుడు మా ఊర్లో అయితే ఎంట్రీ ఇచ్చేసాం. ఇంకా వాళ్ళ ఇంట్లో సామాన్లు అనేది షేర్ అవుతుంది, ఇంకా కాసేపట్లో ఇచ్చేస్తాం. నన్ను నమ్మి ఇంతమంది వచ్చారు, నాకైతే చాలా హ్యాపీగా ఉంది సామాన్లు ఇవ్వడానికి. అంటే మా విలేజ్ వాళ్ళు నన్ను సపోర్ట్ చేయడం, అంటే సామాన్లు తీసుకురావడం కానీ ఇలా బయట నుంచి కూడా చాలా మంది వచ్చారు. చూసారు కదా, మనమైతే వాళ్ళ ఇంటి దగ్గర వస్తున్నాం. మనం ఇప్పుడైతే మన రీల్ పెట్టాం కదా చిన్న పిల్లలది, ఆ చిన్న పిల్లల ఇంట్లో అయితే ఉన్నాం. మీరు చేసిన సాయం నేను మీ మీ వల్ల ఆ చిన్న పిల్లలకి హెల్ప్ చేయగలుగుతున్నా. అలాగే నాతో పాటు మా టీం మొత్తం వచ్చింది. అలాగే పాల్వంచ నుంచి కానీ అలా చాలామంది వచ్చారు. యాక్చువల్లీ నేను రారేమనుకున్నా, సపోర్ట్ చేయాలనుకున్నా, యాక్చువల్లీ చేసేసారు. Thank you so much, అది కూడా మీ వల్లే.
చూసారు కదా ఫ్రెండ్స్, సంజు పెట్టిన వీడియోలో అయితే మనకైతే ఈ సామాన్లు అయితే కొంతమంది డొనేషన్ చేసినాయి. అలాగే అక్క వాళ్ళు కూడా ఇట్లా చాలా మంది అయితే ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా కొంతమంది ఇట్లా సాయం చేయండి ఫ్రెండ్స్. అట్లాగే వాళ్ళకి ఇల్లు కూడా చూడడానికి చాలా బాగాలేదు, వీళ్ళ పరిస్థితి కూడా చాలా క్రిటికల్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ముందుకు వచ్చి హెల్ప్ చేస్తారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఎవరైనా ఇంకా అలాగే ముందుకు వస్తే ఇల్లు కూడా మనం కట్టొచ్చు, మనం హెల్ప్ చేస్తే ఇంకా ఎన్నో చేయొచ్చు.
అవును ఫ్రెండ్స్, ఇల్లు అయితే కట్టిద్దాం మనం, అందరు ముందుకు వస్తే ఇల్లు అయితే డెఫినెట్గా కట్టియచ్చు. కనీసం వంద యాభై వేసుకున్నా కానీ వాళ్ళ ఇల్లు వేసిపోతాయి ఫ్రెండ్స్.
ఎస్, మనం ఇలాంటి హెల్ప్లు ఎన్ని చేసినా సేమ్ ఇవి అయిపోతే సామాన్లు అయిపోతే మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ వస్తుంది. అదే సొంత ఇల్లు అనేది కడితే ఇంకా వాళ్ళకి లైఫ్ లాంగ్ ఉంటుంది.
అవును ఫ్రెండ్స్, మీరందరూ ముందుకు వస్తారని నేనైతే అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీరైతే పక్క ముందుకు వస్తారు వాళ్ళకి ఇల్లు కట్టేయడానికి డెఫినెట్గా వస్తారని నేను అనుకుంటున్నా.
మనమైతే చిన్న పిల్లల ఇంటిలో అయితే లోపల అయితే ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్ అయితే. మనమైతే ఇప్పుడు చిన్న పిల్లల ఇంట్లో ఉన్నాం. ఈ చూస్తున్నారు కదా, ఈ సామాన్లు అయితే చిన్న పిల్లల కోసం అనేసి కొన్నాం మీరు చేసిన హెల్ప్తో. అలాగే thank you so much, మీ వల్ల నేను ఆ పిల్లలకి హెల్ప్ చేస్తున్నా. అన్న మాట్లాడాను, ఏమేమి కొన్నామన్న మనం సామాన్లు?
ఇప్పుడు మన హెల్ప్ చేసిన దాని డబ్బులతో బట్టి ఒక నూనె డబ్బా తీసుకున్నాం. అండ్ వాళ్ళకి కావాల్సిన టమాటా, ఆనియన్స్ ఇవన్నీ అయితే తీసుకున్నాం. పచ్చిమిర్చి, కారం, నిన్ను రెండు రైస్ బ్యాగ్స్, సోప్స్ ఇట్లా తీసుకున్నాం ఫ్రెండ్స్. మీరు అది కూడా మీరు చేసిన డబ్బులతోనే ఫ్రెండ్స్, మీరు చేసిన డబ్బులతో ఇవన్నీ తీసుకున్నాం.
Madam
మోస్ట్లీ ఇంకా మేడం వచ్చేసి మణుగూరు మణుగూరు దగ్గర రాయగూడ అనే విలేజ్ నుంచి వచ్చింది మేడం.
yes
పిల్లలకి ఇంకా బట్టలు ఇవన్నీ మేడం తీసుకొచ్చింది.
ఇలా నేను వెంకటాపురం గ్రామంలో ఉన్నాను. ఇలా ఈ చిల్డ్రన్స్కి డ్రెస్సెస్ నా సోమతికి తగ్గట్టు అమౌంట్ ప్లస్ ఆనియన్స్, ఆయిల్ డబ్బా తేవడం జరిగింది. మీరు కూడా కంపల్సరీ ఇక్కడికి వచ్చేసి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
Thank you madam. మా విలేజ్కి ఊరు పెద్ద అనమాట, మా సొంత బాబాయ్ మాట్లాడుతుంది.
సో thank you. So నా పేరు మాడవి దేవరాజు, వెంకటాపురం విలేజ్, చింతూరు మండలం, అల్లూరి సీతారామ డిస్టిక్. సో సంజు వాళ్ళ ఇవాళ అనాథ పిల్లలకి ఇవ్వటం అనేది చాలా గర్వకారం. సో పిల్లలు దాదాపు చిన్న బాబు ఈయన మూడు సంవత్సరాలు వాళ్ళ నాన్న అమ్మ చనిపోయింది. ఈ పాప చదువుకుంటుంది, పాప చదువుకోవట్లేదు. కాకపోతే ఈ తాత పిల్లల్ని చూసుకుంటుండు.
పాపం ఏడుస్తుంది.
కాకపోతే ఆ పాప కూలి చేసుకొని పిల్లగాల్ని చూసుకుంటుంది. మాకు కూడా చాలా బాధాకరం. ఇవాళ సంజు వాళ్ళ సంజు వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ఫాలోవర్సు ఒక రూపాయి రూపాయి కూడబెట్టి ఇవ్వటం వల్ల ఈ సామాన్ తెచ్చి ఇస్తే మా ఊరు వాళ్ళు కూడా చాలా గౌరవపడుతున్నారు. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. సో సంజు వాళ్ళ పిల్లలు ఒకరోజు అన్నం తింటారని మా ఆలోచన. సో కాకపోతే ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ఇల్లు కూడా మేము కూడా అట్లా పేదవాళ్ళం, కాకపోతే మేము అట్లా కూలి నాలుగు చేసుకొని బతుకుతాం. పాపం వాళ్ళ పిల్లగాళ్ళకి తండ్రి అమ్మ నాన్న దూరమై చాలా సంవత్సరాలు అవుతారు. అందువలన ఇవాళ సామాను ఇవ్వటం, సో మేడం కూడా అందరూ ఫ్రెండ్స్ కూడా వచ్చారు, సంజు వాళ్ళ ఫ్రెండ్స్. మాకు చాలా thank you thank you thank you so much.
ఇలాంటి వీడియోస్ అయితే ఇంకెన్నో తీసుకొస్తా. నేనైతే నమ్ముతున్నా మీకు ఇంకెన్నో వీడియోస్ చేస్తే కూడా సపోర్ట్ చేస్తారని.
మాది
కరెక్ట్ కరెక్ట్ వస్తుంది.
ఓకే,
మాది మణుగూరు దగ్గర చిన్నరాయగూడెం గ్రామం. నేను అక్కడి నుంచి లాంగ్ డిస్టెన్స్ ఇక్కడికి వచ్చేసి హెల్ప్ చేస్తున్నా. మీరు కూడా ఈ వీడియో చేసి కంపల్సరీ హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
thank you madam. చెప్
Sixth class Leeds cart college school.
అక్కడ ఫీజు ఎంత మీకు?
రెండు వేలు.
రెండు వేలు కావాలా? చూసే కదా ఫ్రెండ్స్, వీళ్ళకైతే ఫీజు రెండు వేలు కావాలంట, కడుతున్నా.
కడుతున్నాను కడుతున్నాను నెక్స్ట్ నెక్స్ట్ కడుతున్నాను.
నెక్స్ట్ అయితే వీళ్ళకి ఫీజు అయితే రెండు వేలు కడుతున్నాం.
మేమే కడతాం మా టీం కలిసి.
మీ మేమందరం ఇంకా కలిసి కట్టేస్తున్నాం. నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నా?
ఏమన్నా
నీకు ఇంకేమైనా హెల్ప్ ఏమైనా కావాలని చదువుకోవడానికి కానీ ఇంకేమైనా రేపు ఏదైనా ఉంటే అడుగు, ఏం కాదు.
చెప్పు,
ఏదైనా ఏదైనా ఉంటే సంజుకి చెప్తే.
హౌస్ కానీ ఏమైనా ఇల్లు లాంటిది.
ఇప్పుడు నీకు ఏదైనా హెల్ప్ కావాలంటే మీ సంజయ్ అన్నయ్య ఉన్నాడుగా, మీ సంజయ్ని చెప్పు.
ఇదే ఫస్ట్ కదా మాట్లాడడం, కొద్దిగా ఇదవుతుంది, భయపడుతుంది కదా.
మీ సంజయ్ అన్నయ్య నాకు చెప్తాడు, నా ద్వారా కానీ నాకు తెలిసిన వాళ్ళ ద్వారా కానీ నేనైతే మీకు హెల్ప్ చేపిస్తాను, సరేనా? ఓకే, మంచి చదువుకుంటావుగా నువ్వైతే?
అన్నయ్య ఇప్పుడు పక్కన ఉంటాడు కదా, అన్నయ్యకి చెప్పు.
చదువుకుంటున్నాను నేను.
మంచి చదువుకోవాలా, మంచి స్థాయికి రావాలి నువ్వు.
ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు ఉంటుంది చదువుకుంటే.
మంచి భవిష్యత్తు ఉంటే మంచి స్థాయికి రావాలా, మంచి
అదే
మంచి చదువుకుంటే క్లాస్ ఫస్ట్ ఉంటుంది.
మేడల్లో ఉండాలి మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చి పనికి వెళ్తుంది ఫ్రెండ్స్. చదువుకునే వయసులో పనికి వెళ్తుంది, పని చేసి మరి ఇల్లు పోషిస్తుంది. అది చాలా కష్టమైన పని. ఈ వయసులో పని చేయడం అనేది చాలా చిన్న వయసు. నీకు వయసు వచ్చి ఎన్ని సంవత్సరాలు ఉంటుందమ్మా?
తెలియదు.
చూసే కదా, వయసు కూడా సరిగా తెలియదు.
ఓకే, ట్వెల్వ్ వేసుకో, ట్వెల్వ్ వేసుకో.
మ్యాథం అయితే పదమూడు సంవత్సరం
లేదు లేదు, ప- పదిహేను
అది
పదిహేను
రెండు వేల పదిలో
పదిహేనా?
పదిహేను
ఓకే, పదిహేను సంవత్సరాలు.
ఒక పదిహేను సంవత్సరాలు ఉంటుంది.
పదిహేను.
అసలు ఈ పదిహేను సంవత్సరాల వయసులో పనికి వెళ్ళడం అనేది చాలా కష్టమైన పని.
ఎస్, నిజమన్నా.
వాళ్ళ బాధ చూస్తే చాలా క్రిటికల్ ఉంది వాళ్ళది పరిస్థితి అయితే చాలా బాధగా ఉన్నది. మీ
చూడడానికి క్యూట్గా ఉన్నారు కానీ వీళ్ళ పరిస్థితి అయితే ఇది.
వీళ్ళ అమ్మ నాన్న చనిపోవడం వల్ల వీళ్ళకి ఇంత ఇబ్బంది అయిన పరిస్థితి వచ్చింది ఫ్రెండ్స్. మీరందరూ మంచిగా వీళ్ళకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో కొంత మీకు తోచినంత సాయం మీరు చేస్తే వీళ్ళు భవిష్యత్తులో కొద్దిగా బాగుంటుంది అనుకున్నా. ఒక రెండు రోజులైనా తినడానికైనా వీళ్ళకి ఫుడ్ అనేది ఉంటుంది మీరు చేసే సాయం వల్ల.
పెద్ద ఆయన పెద్ద ఆయన
ఇప్పుడు ఈ దాద వచ్చి ఇంకా చాలా పెద్ద వయసు ఈ దాదది, ఇప్పుడు ఏం చేయలేని వయసు చూసారుగా. ఇప్పుడు ఆ పిల్లలు కష్టపడుతున్నారు మోస్ట్లీ. ఇప్పుడు మనక్కడ ఈ చిన్నపిల్లగాడు వచ్చి ఇంకా ఎడ్లకి ఇట్లా వెళ్తారంట చదువుకునే వయసులో. అంత బాధగా ఉంది. వీలైతే మీరు అందరు కలిసి వీళ్ళని చదివించవచ్చు. అండ్ వీళ్ళకి ఇల్లు అనేది లేదు, ఇల్లు కట్టియచ్చు ఫ్రెండ్స్ మనందరం. అది మీ అందరు సపోర్ట్ ఉంటే బరాబరి ఇల్లు కట్టేయచ్చు. మీరందరూ సపోర్ట్ చేస్తారు అనుకుంటాను వీళ్ళకి చదువుకోవడానికి కానీ ఇంటికి కానీ నేను సపోర్ట్ చేస్తున్నానని నేను అనుకుంటున్నా. మీరైతే చేస్తారు కదా ఫ్రెండ్స్?
మనం అనుకుంటే ఇంకెన్నో చేయగలం కదన్న.
చేస్తాం, మనం అనుకుంటే బరాబరీ చేస్తాం ఫ్రెండ్స్, డెఫినెట్లీగా చేస్తాం మనం.
మీ సపోర్ట్ అయితే మాకు ఎప్పుడు ఉండాలి.
మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇల్లు అని ప్రతి ఒక్కటి చేస్తాం. అలాగే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికీ ఇంకా మనమే హెల్ప్ చేయాలి, ఇంకెవరు వచ్చి హెల్ప్ చేయరు, ఏ రాజకీయ నాయకులు వచ్చి హెల్ప్ చేయరు. మనకి మనమే హెల్ప్ చేసుకుంటూ పోవాలి ఫ్రెండ్స్ ఈ కాలంలో. Okay friends, thank you.
Okay, thank you. మరి నా వంతు సహాయం నన్ను నమ్మి వచ్చిన వాళ్ళందరికీ మంచిగా భోజనాలు పెట్టి పంపడం. Thank you so much. నేను మీ మడివి సంజు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. లాస్ట్లో మన అనాథ పిల్లలతో ఒక చిన్న ఫోటో.